మునగాకు తినడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకుని వంటలల్లో, సూపులల్లోనే కాకుండా అనేక ఆరోగ్య సమస్యలకు కూడా చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. మునగాకులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులోని ఔషధ గుణాల వలన కీళ్ళ నొప్పులు తగ్గించడంలో సహాయపడుతుంది. జుట్టు రాలడాన్ని తగ్గించి మునగాకులోని విటమిన్లు, ఖనిజాలు చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. మునగాకులోని యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మునగాకులోని పీచు పదార్థం జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. మునగాకును పొడిగా, కషాయంగా కూడా తయారు చేసుకోవచ్చు. మునగాకులను అధికంగా తీసుకోవడం వలన జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మూడు వందల వ్యాధులను ఒక చిన్న ఆకుతో నయం చేయవచ్చు. Please subscribe.